ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. ఈనాటి రాశి ఫలాలు 20 July 2024 రాశి ఫలాలు. మొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో మదుపు చేస్తే చాలా బాగుంటుంది ఈరోజు. పిల్లలు మరింత శ్రద్ధను డిమాండ్ చేస్తారు మీ నుంచి, కానీ వారు మంచి సహాయకరంగాను జాగ్రత్త వహిస్తూ కేరింగ్గా కూడా ఉంటారు మీకు. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకి అద్భుతంగా ఉంటుంది ఈరోజు. సమయం ఎప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. వైవాహిక జీవితంలో గతంలో ఎప్పుడూ లేనంత మంచిగా ఉంటుంది ఈరోజు. మీ మాట ఎదుటివారు వినకపోతే దయచేసి సహనాన్ని కోల్పోకండి. పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, తర్వాత రియాక్ట్ అవ్వండి. మీరు ఈరోజు ధ్యానం, యోగా అటువంటి వాటితో మీ యొక్క రోజుని ప్రారంభించాలి. ఇది మీకు ఈరోజు చాలా మంచి చేస్తుంది, అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలా చేస్తుంది. ఈ మేషరాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య అనగా లక్కీ నెంబర్ 8. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈరోజు మీరు మీ ఇంట్లో ఉన్న విండోస్ దగ్గర ఒక పువ్వును ఉంచడం ద్వారా మీకు ఇది ఈరోజు మంచి జరుగుతుంది. మీరు మీ ఖాళీ సమయంలో ఇప్పటివరకు పూర్తి చేయని పనులను కూడా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అంతా బాగుంటుంది. మీ ప్రియమైన వారు కూడా మీతో మంచిగా గడుపుతారు ఈరోజు. అసౌకర్యం కలిగి మీకు మనస్సు అశాంతిగా కలిగించవచ్చు, కానీ మీ స్నేహితుడు ఒకరు సమస్యలు పరిష్కరించడంలో ఎంతగానో సహాయం చేయడం జరుగుతుంది మీకు. టెన్షన్ని వదిలించుకోవడానికి చక్కని సంగీతాన్ని వినండి. ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని ఎవరైతే విదేశాలకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటున్నారో వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది ఈరోజు. మీ స్నేహితులు కూడా ఆదుకుంటారు ఈ విషయంలో. ఈ వృషభ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య అనగా లక్కీ నెంబర్ 7. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈరోజు సాయంత్రం ఖాళీ సమయంలో మీరు మీ మనసుకి బాగా దగ్గరైన వారి దగ్గర గడపగలరు. కానీ ఈ సమయంలో వారు చెప్పే విషయానికి మీరు ఎక్కువగా బాధపడే అవకాశం ఉంది. అనుకున్న దానికంటే ముందే మీరు అక్కడి నుంచి వచ్చేస్తారు. ఈరోజు బంధువుల కారణంగా కొద్దిగా గొడవ కావచ్చు, కానీ చివరికి అంతా మంచిగా పరిష్కారం అవుతుంది. ఈరోజు మీకు ఆధ్యాత్మికతతో కూడుకొని ఉంటుంది ఈరోజు. అంటే దేవస్థానాలు దర్శించటం, దాన ధర్మాలు చేయటం, ధ్యానం చేయడానికి ప్రయత్నిస్తారు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. వ్యాపారస్తులు నష్టాలు చవిచూస్తారు. అంతేకాకుండా మీరు మీ వ్యాపార అభివృద్ధి కోసం ధనం ఖర్చు చేస్తారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఎక్కువ శ్రద్ధ, జాగ్రత్త అవసరం ఈరోజు. ఈరోజు ఈ మిథున రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య అనగా లక్కీ నెంబర్ 5. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు మూలధనం సంపాదించగలుగుతారు. ఎవరైతే ఎప్పటి నుంచో రాని బకాయిలు ఉంటాయో అటువంటివి వసూలవుతాయి. లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. మీరు రిలాక్స్ అయి సన్నిహిత మిత్రులు, కుటుంబంతో గడుపుతూ సంతోషం పొందడానికి ప్రయత్నం చేయాలి. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తుడవబడతాయి. మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుంది అని బహుకాలంగా ఎదురు చూస్తూ ఉంటే గనుక మీరు ఈరోజు మీకు అది నెరవేరే అవకాశం ఉంది. మీరు గనక మీ జీవిత భాగస్వామి కోసం పరితపిస్తూ ఉంటే, వారితో మంచిగా ఉండే రోజును గడపడం కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది ఈరోజు ఆనందకరమైన రోజు. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని కొత్త ప్రదేశాలకు తీసుకుని వెళ్తారు. ముందుగా మీరు అయిష్టంగా వెళ్తారు, కానీ తర్వాత మీరు అక్కడ చాలా సంతోషిస్తారు. ఆహారానికి ఉప్పుతోనే రుచి తెలిసినట్లు కొంత విచారం ఉంటుంది, తమాషా పరిస్థితిగా ఉంటుంది ఇది. కృంగిపోకండి, ఎందుకంటే కొంత విచారం ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కానీ అలా ఉన్నప్పుడే మీరు సంతోషం యొక్క విలువను కూడా గుర్తించి చాలా ఆనందిస్తారు. కొన్ని సామాజిక సమావేశాలకు కూడా హాజరవుతారు. మీ మూడ్ కూడా మారుతుంది. ఈరోజు అన్నిటికీ మంచి రోజు.
ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య 9 అనగా లక్కీ నెంబర్ 9. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి 20 జూలై 2024 వీరికి ఈరోజు త్వరగా డబ్బు సంపాదించాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. మీ పిల్లల అవసరాలను ఎక్కువగా చూడడం అనేటటువంటిది ముఖ్యం. ఎప్పుడూ కూడా మీరు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్కి వెళ్ళటం ద్వారా మీ యొక్క జీవితాన్ని ప్రకాశింపజేసుకుంటారు. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశ చెందగలరు. కానీ ఈరోజు మీకోసం మీకు కావాల్సినంత సమయం దొరుకుతుంది. ఈరోజు మీ పిల్లలను దగ్గరకు తీసుకుంటారు ఈరోజు. దీనివల్ల వారు ఈ రోజంతా మీ పక్కనే ఉంటారు. మీకు ఏది మంచిది అనేటటువంటిది మీకు మాత్రమే తెలుసు కాబట్టి దృఢంగా ధైర్యంగా ఉండి త్వరగా నిర్ణయాలు తీసుకోండి. ఫలితాలు ఏవైనా వాటిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండండి. ఈ సింహరాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య అనగా లక్కీ నెంబర్ 7. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి 20 జూలై 2024 వీరు అప్పు ఇచ్చిన వారికి వారి నుండి మీరు డబ్బును తిరిగి పొందాలి అనుకునే ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. వారి నుంచి మీకు ఈరోజు ధనం అందగలదు. మీరు పొగ తాగడం మానడానికి మీకు మీ శ్రీమతి లేదా శ్రీవారు ప్రోత్సాహం అందించగలరు. ఇనుము వేడిగా ఉన్నప్పుడే సమ్మెట పోటు వేయాలి అని గుర్తుంచుకోండి. ఈరోజు మీరు మీ జీవితంలో ఒక మంచి వ్యక్తిని మిస్ అవ్వగలరు, విచారించకండి. ప్రతిదీ మార్పుకు గురి అవుతుంది కాబట్టి అలాగే అది కూడా మీ జీవితంలో కూడా జరిగింది అని అనుకోవాలి. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్క్లకు లేదా షాపింగ్ మాల్స్కి వెళ్తారు. తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీస్తుంది. కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకోగలుగుతారు. మీ చుట్టూ ఉన్నవారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్లుగా మార్చుకోగలుగుతారు. ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండటం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ భావాలను పట్టి ఉంచకండి. అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ మీరు ప్రయత్నం చేయండి. ఈ కన్యా రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య అనగా లక్కీ నెంబర్ 5.
తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి ఈరోజు అనగా 20 జూలై 2024 ఈరోజు మీకు ఎల్లప్పుడూ రక్షణ గురించే పట్టించుకుంటూ ఉంటారు. ఇది మీకు శారీరక మరియు మానసిక ఎదుగుదలకు అవరోధం కాగలదు. అది మిమ్మల్ని పిరికిగా కూడా తయారు చేయగలదు. చాలా కాలం నుంచి ఎవరైతే ఎక్కువగా డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచైనా ఒక దగ్గర నుంచి మీకు ధనము రాగలదు. మీ యొక్క సమస్యలను ఎక్కువగా తక్షణమే పరిష్కరిస్తుంది ఇది. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రాన్ని గడపడం కోసం మీ ఇంటికి అతిథులు వస్తారు. ఈరోజు మీరు మీ కార్యాలయం నుంచి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా వాహనాన్ని నడపాలి. ఈరోజు మీ బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి వారి యొక్క మంచి మాటలతో తీసేసినట్లుగా, చేతితో తీసేసినట్లుగా తొలగిస్తారు. మీ భవిష్యత్తు గురించి విచారం చెందడం కంటే దాని గురించి ఆలోచించడం మంచిది. కాబట్టి మీ యొక్క శక్తిని బాధపడడానికి కాకుండా మీ భవిష్యత్ బాగుండడం కోసం ఆలోచించి ప్రణాళిక తయారు చేసుకోండి. బయటికి వెళ్ళి మీరు వెళ్ళి అటెండ్ అయ్యే కార్యక్రమాలు మీకు చాలా ప్రయోజనకరం అవుతాయి. సో ఈ విధంగా ఈరోజు మీరు బయటకు వెళ్ళడం మంచిది. ఈ తులారాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య అనగా లక్కీ నంబర్ 8. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి 20 జూలై 2024 మీరు నమ్మిన ఒక వ్యక్తి మీకు పూర్తి నిజాన్ని చెప్పరు. ఎదుటివారిని ఒప్పుకునేలా చేయగల మీ నేర్పు ఈ వచ్చే సమస్యలను తగ్గించుకోవడంలో అనగా పరిష్కరించుకోవడంలో ఉపయోగపడుతుంది. ఎవరో ఒకరు మిమ్మల్ని ఎక్కువగా పరిహాసం చేసే అవకాశం ఉంది ఈరోజు. ఈ రాశికి చెందిన వారు వారి ఖాళీ సమయంలో కొన్ని సృజనాత్మక పనులకు శ్రీకారం చుడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి అవసరమైన సమయాల్లో మీ కుటుంబ సభ్యులతో పోలిస్తే తమ సొంత కుటుంబ సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలరు. మీరు ఈరోజు మీ అమ్మగారితో మంచి సమయాన్ని గడపగలుగుతారు.
మీ తల్లిగారు మీతో చిన్నప్పటి జ్ఞాపకాలను పంచుకుంటారు ఈరోజు. మీ భయాన్ని తగ్గించుకోవడం కోసం ఇది కీలకమైన సమయం. శారీరక శక్తిని తగ్గించడమే కాకుండా ఆయుర్దాయాన్ని కూడా హరించి వేస్తుంది ఈ భయం అని మీరు గుర్తించాలి. ఆర్థిక పరంగా మాత్రం దృఢంగా ఉంటారు ఈరోజు. ఈ వృశ్చిక రాశి వారు ఈరోజు వీరికి కలిసి వచ్చే సంఖ్య లక్కీ నెంబర్ 1. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి 20 జూలై 2024 ఈరోజు వీరికి కుటుంబంతో సంతోషంతోనూ ఉండే సమయం. ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం కూడా ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఇది మీ వివాహ బంధంలో స్ట్రెయిన్ని తగ్గించడానికి కూడా దారితీస్తుంది. ఈరోజు అనగా ఈరోజు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు కాబట్టి దీనివలన మీకు వివాహ బంధాన్ని కూడా, ఆ బంధంలో ఉండే స్ట్రెయిన్ కూడా తగ్గించడానికి దారితీస్తుంది. మీ యొక్క సాధారణ ప్రవర్తన మిమ్మల్ని జీవితంలో మంచిగా ఉంచగలదు. మీ జీవితం బాగుండడానికి ఎలా ఉండాలో, ఏం కావాలో గుర్తుంచుకోండి. నాయకత్వ లక్షణ సారం అనేదంతా ఆత్మవిశ్వాసంలో ఉంటుందని గ్రహించాలి. ఎందుకంటే మీరు మీ అనారోగ్యంతో దీర్ఘకాలంగా పోరాడుతున్నారు. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈరోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించాలి. ఈ ధనుసు రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య అనగా లక్కీ నెంబర్ 7. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈరోజు మీకు ఈరోజు మంచి ఆలోచనలు చాలా ఉంటాయి. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. స్వర్గం భూమి మీదే ఉందని మీకు ఈరోజు తెలుస్తుంది. కుటుంబంలో మంచి వాతావరణాన్ని పెంపొందించడం కోసం మీరు ఈరోజు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటారు. మీ మంచి ప్రవర్తన మంచి అందరి మెప్పు పొందగలదు. చాలామంది మాటలతోనే పొగుడుతారు. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందడం వల్ల ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. ఈరోజు మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకునే అవకాశం ఉంది. జాగ్రత్త. మీ ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్కి వెళ్ళడం ద్వారా మీ విలువైన క్షణాలలో మళ్ళీ జీవించండి.
ఈ మకర రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య అనగా లక్కీ నెంబర్ 7. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి 20 జూలై 2024 వీరికి ఈరోజు మీరు ఎక్కడైతే వర్క్ చేస్తారో ఆ ప్లేస్లో మరియు ఇంట్లో ఒత్తిడి వలన మీకు ఎక్కువగా ఈరోజు క్షణికోద్రేకులవుతారు. మీరు ఈరోజు తోబుట్టువుల నుంచి సహాయ సహకారాలు పొందుతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. ఈరోజు మీ పిల్లల్ని దగ్గరకు తీసుకొని మంచిగా మాట్లాడతారు. దానివల్ల మీకు ఈ రోజంతా వారు మీ దగ్గరే ఉంటారు. మీరు ఈరోజు మీ చుట్టాల నుంచి అశుభ వార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. అది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు. ఈ కుంభరాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య 4 అనగా లక్కీ నెంబర్ 4. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈరోజు 20 జూలై 2024 దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చేయడం అవసరం. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్తలు కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలను తేగలదు. మీకు బాగా ఇష్టమైన వారి నుంచి కాల్ రావడంతో మీకు చాలా మంచి ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఈరోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు. మీరు ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడరు, ఒంటరిగా ఉండటానికే ఇష్టపడతారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ వాళ్ళు మీ దగ్గరికి వస్తే మీకు ఎగ్జైటింగ్గా మారుతుంది. ఈరోజు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వారం తర్వాత మీరు సమయాన్ని కేటాయించుకోవటం మంచి విషయం. మీరు స్నేహితులతో కలిసి ఉండటం కన్నా ఇలా ఉండడాన్ని ఆనందిస్తారు. మీరు యోగా ధ్యానంతో రోజుని ప్రారంభించాలి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలా కూడా చేస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మీరు డబ్బు పొదుపు చేయడం అవసరం. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలు తెస్తుంది. ఈరోజు మీనరాశి వారికి కలిసి వచ్చే సంఖ్య 2, లక్కీ నెంబర్ 2. ఇవి ఈనాటి రాశి ఫలాలు.
ఈరోజు శుక్రవారం. శుక్రవారం అనగా శుక్రుని యొక్క రోజు. ఈరోజు శుక్రగ్రహ నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుంటే శుక్రగ్రహ అనుకూలతలు పొందగలరు.
హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఈరోజు ఈ శుక్రగ్రహం యొక్క నవగ్రహ స్తోత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు పఠించుకోవడం ద్వారా శుక్రగ్రహం యొక్క అననుకూలత ఎవరికైతే ఉంటుందో శుక్రగ్రహ అనుకూలతను పెంచుకోవడం కోసం కూడా ఈ స్తోత్రం చదువుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది. శుభం.